ఈరోజు సత్సంగం కార్యం బేలలో నడుస్తున్నది అంటే ఇవన్నీ బంద్ చేశారు. ఇవన్నీ బంద్ చేసిన, అది బంద్ చేసిన. ఈరోజు బేలలో సత్సంగం కార్యక్రమం నడుస్తున్నదంటే చాలా మంచి విషయమే. నిజమే, సత్సంగం లేనిది జీవుని కళ్యాణం లేదు, సత్సంగం లేనిది జీవునికి మార్గం దొరికేది కాదు. సత్యమేమి అసత్యమేమి, చేసేదేమి చెయ్యందేమి, పనికొచ్చేదేమి పనికిరాందేమి, ఇవన్నీ మనకు సత్సంగం చేస్తేనే మనకు అర్థాలైతాయి. అర్థాలైనప్పుడే మనకు నడగ నడవగలుగుతాము. అందుకు మూఢనమ్మకాలు దూరం కాతందుకే ఇవన్నీ మనము ఏదైతే భక్తి మార్గము అనుక అనుసరించుతున్నామో దానికి కారణమే మూఢనమ్మకాల నుంచి దూరం కాతందుకే ఇవన్నీ మార్గాలు. భక్తి మార్గం అంటే ఏమి? సమస్త మూఢనమ్మకాల నుంచి దూరం అయిందే భక్తి మార్గం. కానీ ఇంకా ఇప్పటిదాకా ఎవరికి ఇంకా ఈ మాట మీద అర్థం ఓలు చేసుకుంటలేదు. భక్తి మార్గాన్ని అంటే ఇగో పది విషయాలు కావాలి, బొట్లు పెట్టుకోవాలి, మాలలు దింపాలి, కర్మకాండాలు చేయాలి, ఇవే అనుకుంటున్నారు. అది కాదు. భక్తి మార్గంలో మూఢనమ్మకాలకు చోటే లేదు. మరి మూఢనమ్మకాలు ఏమి, మూఢనమ్మకాలు ఎట్లా పోతాయి? ఇవన్నీ సంతుల సంగత్వంతో మనకు గుర్తులైతాయి. మన సంతుల సంగత్వం చేయండి మనకు గుర్తులు కావు. అందుకు సంతుల సంగత్వం ముఖ్యం ఉన్నది, సత్సంగాలు ముఖ్యం ఉన్నది. ఈరోజు విషయం ఏమున్నదంటే, అపాయములన్నీ ఉపాయమై ఉపాయములన్నీ అపాయమైన. మనం ఏమేమి ఉపాయాన్ని ఉపా ఉపాయాలు చేస్తున్నామే, మనం ఏ ఏది ఉపాయాలు చేస్తున్నామో సుఖం కోసానుకో లేకుంటే శాంతి కోసానుకో ఏమేం తల్లాడుతున్నామో దాన్ని ఉల్టనే అపాయం అవుతున్నాయి, ఉల్టా దుఃఖాలు వేస్తున్నాయి. మనం సుఖం కాయిపోతున్నామన్న మాట మాట్లాడుతున్నాం, సుఖం కాయి పోతున్నామని అనుకుంటున్నాం, కానీ దుఃఖాలు వచ్చి మన మీద పడుతున్నాయి. అంటే ఎంతో మన ఇక ఉపాయం అంటే మనం సుఖపడే ఉపాయం నేర్పుదామన్న మాట ఉన్నది. అలా సుఖముగా రాక దుఃఖాలు వేస్తున్నాయి, అంటే అపాయం అవుతున్నాయి. ఆడ. అందుకు గురువు బోధలో ఏమున్నదంటే, ఇప్పుడు ఇందులో రెండు రకాల మార్గాలు ఉన్నాయి. ఒకటైతే లోన మార్గం ఉన్నది, ఒకటైతే బయట మార్గం ఉన్నది. అయితే బయట మార్గము అది లోన లోన రాబడుతున్నది, లోన దాన్ని బయట వాడుతున్నది. రెండు ఒకటైతేనే ఆడ ఏమన్నా ఇదవుతున్నది. అంటే ఎట్లా అంటే ఇప్పుడు చూడు, పాటలలో బయట జ్ఞానము మనకు కనిపిస్తున్నది, కానీ అది బయట కాదు, లోన ఉంటుంది. మనం ఇప్పుడు చూడు ఎన్నో పాటలు ఉన్నాయి కదా, ఎన్ని పా పాటలు ఎట్లా ఉన్నాయంటే, పతివర్తెప్పుడు పతి పాదంబులు పూజించినదే ఆడిది, పతిని విడిచి పరపురుషుల వెంబడి పరిగెత్తింది గాడి. ఇది ప్రపంచంలో బరాబరున్నది. మరి పరమార్థంలో అది ఎట్లా కాల? ఇది ఏ వా ఏ పాటన్నా పరమార్థంకు పర ప్రపంచంకు ఉంటుంది, అది మన పరమార్థంలో కూడా కూర్చుండాల. ఉత్త ప్రపంచంకు కూర్చున్నది భజనది పాటల రమ్మ, అది ముఖ్యం కానీ కాదు.
నువ్వు ఎట్లా చేసుకుంటే అట్లా అర్థం. ఇక ప్రపంచం చేసుకుంటావా పాటలు ప్రపంచంలో?
ఏ అట్లా కాదు, ఎట్లా చేసుకుంటే అట్లా కాదు, దాన్ని సరైన అర్థం. ఇప్పుడు అన్నాం కదా, ఈ భజన పాటలు సాధులు సంతులు కై కట్టిన పాటలే. పతివర్తెప్పుడు పతిపాదన్నుపులు పూజించినది ఆడి, పతిని విడిచి పర పురుషుల వెంబడి పరిగెత్తింది గాడి. ఈ మాట ప్రపంచకు నిదానం ఉన్నాయి. మరి పర పరమార్థంకి ఎట్లా కావాలి అది? దాని మీద విచారణ విచారణ చేయబడతాయి కదా. అది పరమార్థం కూడా అదే మాట కుసుండాల. అంటే ప్రపంచంలో ఎట్లా ఒక ఆడిది అది తన పతిని విడిచి పరశులు పురుషుల వెంబడిపోతుంది, అది అది చినాలైంది, లంజైంది, చరిత్రహీనమైంది కదా అది. అదేవిధంగా మరి భక్తుడు కూడా ఒక్క దేవుణ్ణి విడిచిపెట్టి అందరి దేవుళ్ళని వెంబడి తలుగుతున్నాడంటే ఆడు కూడా చినాలైడు. దేవుడైతే ఒక్కోడే అంటున్నారు అందరూ, అందరు మాట్లాడితే అందరు అంటున్నారు దేవుడు ఒక్కోడే. మరి ఒక్కడు అన్నాడు, ఒక్కడిని పట్టుకొని ఉన్నాడు వీడు. రామ రాము నమ్మి వచ్చింది, రాముల భక్తుడైంది. అష్టమి వచ్చిందంటే శ్రీకృష్ణుని భక్తుడైంది. చతుర్థి వచ్చిందంటే గణపతి భక్తి అయింది. శివరాత్రి వచ్చిందంటే శివుని భక్తుడైంది. ఎట్లా మరిగా ఎట్లా కావాలి అది? అది కాదు, అది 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 ఆడదాని కిందనే వస్తుంది, ఈ భక్తుడు కూడా దాని కిందనే వస్తాడు.
ఆడదాన్ని అంటున్నాం కానీ భక్తుని ఎవరు అంటలేరు.
ఆడదాన్ని అట్లా అంటున్నాం కానీ భక్తులు కూడా అంటున్నారు. అదే లేదా అన్ని దేవుళ్ళ పూజ చేస్తారు.
అందుకు ఏదన్నా పాట ఇది ఆడదాని ఆళ్ళ మీద కరెక్ట్ ఉన్నది, ఆడదాని మీద అది కరెక్ట్ ఉన్నది. కానీ అది ఒక్కటే వైపున అర్థం ఉండదు, దాని లోన అర్థం కూడా ఉంటుంది. భక్తిలో అర్థం కూడా, ప్రపంచ అర్థం ఉంటుంది, అది మన భక్తిలో కూడా అర్థం కూడా రావాలా, అయితేనేమంట్లా మతలబు ఉన్నది. అందుకు మీకు అర్థమైందా? ఒక్క భక్తుడు అన్నప్పుడు ఒక్క దేవుడిని నమ్మాలి, ఒక్క ఆడమ్మ అన్నప్పుడు ఒక్క మొగని నమ్మాలి కదా, పతిని నమ్మాలి కదా. అది పర్త పతివర్త. అది ఇది ఒక్క దేవుడు అంటున్నాడు, పన్నెండు దేవుళ్ళకి అయిపోతున్నాడు. ఇది పతివర్త ఈ భక్తుడేనా అని తెలుస్తున్నాయా, అర్థమవుతున్నాయా? గదే మరి ఇవన్నీ అర్థాలు చేసుకుంటా. అందుకే సంతుల సంగతం చేయవాలి. తీసుకుని మస్తుండే ఇంకా పాటలు. లంజాతనమే సుఖమంట చూడు ఎట్లనే పాటలు. ఇరుగు పొరుగు రండలతో ఇది కష్టమంట. అది భజన పాట, ఇది పాటలేనేవి. ఇటువంటి పాటలు సాధులు సంతులు ఇటువంటి పాటలు కవి కడతలా, ఇటువంటి పాటలు పాడతలా అంటారు. అదే అది నిదానము ప్రపంచంలో ఉన్నది, ఇటు పరమార్థంలో కూడా ఉన్నది. అది ప్రపంచంలో అయితే ఉన్నది, పరమార్థంలో కూడా దాని అర్థం ఉన్నది. కానీ పరమార్థం బోలు చూస్తలేదు. లంజాతనమే సుఖమంట, ఇరుగు పొరుగు రంధ్రాలతోని ఇది కష్టమంట, లంజాతనమే సుఖమంట. ఎట్లా అనిపిస్తుంది ఆడోళ్ళకి మాటలు ఎట్లా అనిపిస్తుంది? అది కాదు లంజతనం అనేది. లంగ లంజ ఎట్లా అది చీకట్లో చేస్తుంది, ఏదన్నా పని ఎలుగులో చేయదు. ఉన్నాయా? ఎలుగులో చేయది, చీకట్లో చేయదు. అట్లా ఏకాంతంలో భక్తుడు కూర్చుండి ఆడు ఏకాంతంలో ఉంటాడు. అర్థమైందా? ఏకాంతంలో అది కుసుండి ధ్యానంలో కానీ యోగం కానీ ఏమన్నా కానీ ఏకాంతం ఎక్కడి లొల్లి లేకు ఇరుగు పొరుగు రండ్లంటే అది చూస్తాయి అత్తని ఇది చూస్తాయి అంటే మన మనసు ఇక్కడ పోతున్నాయి, అటు పోతున్నాయి, ఇటు పోతున్నాయి. అది ఇరుగు పొరుగు రండ ఇది బాగా కష్టమైంది అటువంటి. నేను కుసుండాన్ని కుసుండని ఏదేది మనసు. నేను ధ్యానంకు కూర్చున్నా అంటే ఈ మనసు నన్ను కూర్చున్నాను ఇస్తలేదు.
కూర్చున్నాను.
ఇరుగు పొరుగు రండ్లంటే మనం మనసు ఇక్కడ ఇగ్గితే అటు పోతున్నా, అక్కడ ఇటు ఇటు పోతున్నా, ఇక్కడ అంటే అటు పోతున్నా. దీంతో పెద్ద కష్టమైపోతున్నది నాకు అంటున్నది.
అందుకు ప్రతి అలా పరమార్థంకు ప్రపంచము పరమార్థం రెండు అట్లా అర్థమైంది ఉంటాయి. అన్ని పాటలలో అంతే ఉంటాయి. అందుకు అపాయములన్నీ ఉపాయమైన, ఉపాయమే అపాయమైన, భ్రాంతులన్నీ మారి స్థిరమైతే చాలు. భ్రాంతి అంటే అజ్ఞానమంత దూరం అయినప్పుడే మనకు మనసు స్థిరమవుతుంది, చిత్తము చంచల చిత్తము స్థిరమైపోతుంది. అప్పుడే మనకు సుఖము శాంతి ఆనందం అందుతాయి.